ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటించి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడతలో నాలుగు పాయింట్ యాభై లక్షల ఇందిరమ్మ ఇళ్లు ఇస్తున్నామని మంత్రి తెలిపారు. ఎనభై లక్షల ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకున్నారని తెలియజేశారు. సొంత స్థలం ఉండి ఇల్లు లేని వారికి ముందుగా ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల ఎనభై ఇందిరమ్మ ఇళ్లు నిర్మిస్తున్నామని పేర్కొన్నారు.
ఆ భూమి నా బిడ్డలకు ఇస్తానని చెప్తే ఆ తండ్రి ఒక కాగితం రాసిస్తే దాని ఆధారంగా కూడా ఆ భూమి వారి భూమిగా పరిగణించి వారికి కూడా లబ్ధిదారులైతే అర్హత ఉంటే వాళ్ళకు కూడా ఇల్లు ఇవ్వటం జరుగుద్ది. ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో ఏయో కండిషన్లు పెట్టి ఏవో లేనిపోని ఆరోపణలు చూపించి ఇల్లు ఇవ్వకుండా తప్పించుకోవాలన్నది ఇందిరమ్మ ప్రభుత్వ ఉద్దేశం కాదు. ఇప్పుడు చెప్పిన నాలుగున్నర లక్షల ఇల్లే కాదు, భగవంతుడు దీవిస్తే ఈ రాబోయే నాలుగు సంవత్సరాలలో ఇరవై లక్షల ఇల్లు తగ్గకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో కట్టాలన్నదే మన ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క లక్ష్యం. అదేవిధంగా మోడల్గా ఇప్పుడే కలెక్టర్ గారు నేను అనుకున్నాం, ఈ మ్యాసెస్కి సంబంధించిన దాంట్లో కూడా తప్పకుండా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఏదో డిమాండ్ వచ్చింది కదా అని సామాన్య ప్రజల దగ్గర అదనంగా భారం వాళ్ళ మీద వేయకుండా ఉండే విధంగా వాళ్ళకి మెరుగైన ట్రైనింగ్ ఇస్తూ రేట్లను కూడా వాళ్ళకి కన్స్ట్రక్షన్ చేసే మ్యాసన్స్కి నష్టం లేకుండా ఉండే విధంగా ప్రభుత్వం కూడా క్లియర్గా ఇంటికి ఎంత అని ఫిక్స్ చేసే ఆలోచన కూడా ప్రభుత్వానికి ఉంది. మెటీరియల్స్ కూడా ఏది ఇబ్బంది రాకుండా ఉండే విధంగా జిల్లా యంత్రాంగం అంతా ఆ దిశలో కూడా చర్యలు చేపట్టుద్ది. వీటన్నిటికీ కలిపి చివరగా ఒకటే లైను, పేదవాడి చిరకాల కోరిక ఏదైతే ఒక గూడు కట్టుకోవాలని ఉందో అది ఇందిరమ్మ రాజ్యం మీద పూర్తి విశ్వాసం పేదవాడి గుండెల్లో ఉందో ఈ గూడు కట్టించే బాధ్యత ఇందిరమ్మ ప్రభుత్వంగా మాది కాబట్టి తప్పకుండా కట్టించే కార్యక్రమాన్ని చేపట్టే దాంట్లో పేదవాడికి భారం కాకుండా ఉండే విధంగా ఏ నిర్ణయాలు చర్యలు తీసుకున్నా పేదవాడి నెత్తిన మరింత బరువు పెట్టొద్దు అనేది ఈ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మన అందరి ఆలోచనని ఈ వేదిక ద్వారా తెలుపుతూ, గ్రామాలకు వచ్చే సెక్రటరీలు కూడా ఏదైతే ఇందిరమ్మ కమిటీలు ఉన్నాయో ఈ ఇందిరమ్మ కమిటీలను కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఆనాడు అప్లై చేసిన వాళ్ళు.